హైడ్రా వల్ల జాగ్రత్త పడచ్చు ప్రజలు. ఇది హైడ్రా వల్ల రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ఇప్పుడు హైడ్రా ఆపేయండి, అసలు ప్రాబ్లం వల్ల ఇప్పుడు హైడ్రాని ఎట్లా క్లోజ్ చేయాలి, ఈ చర్చ ఎక్కడ విచిత్రంగా ఉంది ఇది. కానీ అల్టిమేట్ గా దాన్ని వాడుకుంటారు. ఇప్పుడు చూడండి, హైడ్రా వల్ల రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, తెలంగాణ ఎకానమీ దెబ్బతింటది అని అంటే మరి మంచి ఓ పని చేద్దాం, అన్ని గండిపేటలో కూడా నీళ్లు తీసి పడేది రిజిస్ట్రేషన్ చేయించేద్దాం, నీళ్ళని ఖాళీ చేయించి గండిపేటలో ఫుల్ పెరుగుతాయి కదండి రిజిస్ట్రేషన్ ఇన్కమ్. హిమాయత్ సాగర్ కూడా మొత్తం ఖాళీ చేయించేద్దాం, అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసి పడేద్దాం. హుస్సేన్ సాగర్ కూడా ఖాళీ చేద్దాం, రిజిస్ట్రేషన్ చేద్దాం, బ్రహ్మాండంగా రిజిస్ట్రేషన్ ఇన్కమ్ పెరుగుతుంది కదా, రాసుకోవచ్చు హైడ్రా క్లోజ్, రిజిస్ట్రేషన్ ఫుల్ గా పెరిగినాయని చేద్దామా? మరి ఆ అనుమానము భయం ఉంటే ఉండవచ్చు, నేను ఒప్పుకుంటాను. దానివల్ల కొంత ఎఫెక్ట్ అయితే ఎఫెక్ట్ కావచ్చు. కానీ ఆ రిజిస్ట్రేషన్ కొరకే హైడ్రా ఆపాలని ఎవరైనా ఆర్గ్యూ చేస్తే నేను చెప్పేది ఇదే ఆన్సర్. హుస్సేన్ సాగర్లో రిజిస్ట్రేషన్ చేద్దాం, గండిపేటలో చేద్దాం, హిమాయత్ సాగర్లో చేద్దాం, పబ్లిక్ గార్డెన్లో చేసి పడేద్దాం, అయిపోతుంది మొత్తం ఫుల్గా రిజిస్ట్రేషన్ ఇన్కమ్ పెంచుకుందాం. పరేడ్ గ్రౌండ్ కూడా మొత్తం ప్లాటింగ్ చేసి పడేద్దాం, అమ్మేద్దాం, బ్రహ్మాండంగా కొంటారు జనం, ఎగబడి కొంటారు. మీరు కావాలంటే చూడండి.